जयम देवाधिदेव जय वासुदेव श्रीरामचंद्र जय कल्कि रूप शौरी समोद प्रेरी निवाक जय जयम जय जयम जय जयम।
Hi, welcome to my channel Swapna diaries Telugu. Tirumala వెళ్ళామండి 23 వసంత పంచమి ఆ రోజు. అసలు ఆ రోజు టికెట్స్ దొరుకుతాయని కూడా మేమేం ఎక్స్పెక్ట్ చేయలేదు, అనుకోకుండా దొరికాయి కళ్యాణానికి. చాలా బాగా జరిగింది కళ్యాణం. కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. 10 గంటలకి మేము సుబుదం దగ్గర రిపోర్ట్ చేసామండి కళ్యాణానికి. తర్వాత 12కి స్టార్ట్ అయింది కళ్యాణం. 12 నుంచి 110, 120 వరకు ఉంది. జస్ట్ హాఫ్ అన్ అవర్లో అయితే దర్శనం అయింది. దర్శనం కూడా చాలా బాగా అయింది. ఒక 2 మినిట్స్ స్వామి ముందర అయితే నిలబెట్టారు. స్టార్టింగ్లో వరాహి మాత దర్శనం కూడా బాగా అయిందండి. నైట్ ఈవినింగు పక్కనే కోనేరు ఉంది. అంతా సండే రోజుకి రథసప్తమికి చాలా బాగా డెకరేషన్ అయితే జరుగుతూ ఉంది. చాలా అంటే కన్నుల పండుగగా ఉందండి తిరుమల మొత్తం. తిరుమల ఎలా ఉందంటే అసలు చూస్తుంటేనే ఏదో స్వర్గంలోకి వచ్చినట్లా ఉంది. ఇది వరాహి మాత టెంపుల్ అండి. వరాహి మాత దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అసలు అనుకోలేదు, ఎప్పుడు కొంచెం టఫ్గానే ఉంటుండే అక్కడ. పక్కన కోనేరు దగ్గర కూడా బాగా డెకరేషన్స్ అనేటివి చాలా జరిగాయి. ఎట్లా ఉందంటే తిరుమల చాలా అంటే చాలా డెకరేషన్స్తో అంతా ఫుల్ పాజిటివ్ వైబ్రేషను ఎక్కువ ఉందండి. చూడండి చుట్టూ డెకరేషన్స్. దర్శనం మాత్రం చాలా బాగా జరిగిందండి కళ్యాణానికి టికెట్ బుక్ చేసుకోవడం వల్ల. కళ్యాణము రెండు అంటే దర్శనము కళ్యాణం రెండు అయితే చాలా బాగా జరిగాయి. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇది మా వారు తీశారండి వీడియో, అందుకు షేర్ చేశాను. మోస్ట్ మెమొరబుల్ మూమెంట్స్ అన్నీ తిరుమలలో జరిగాయండి. చాలా అంటే చాలా హ్యాపీనెస్ వచ్చింది. మెయిన్ అక్కడంతా చూస్తుంటే డెకరేషన్స్ అవి అన్నీ ఎంత హ్యాపీ అనిపించిందో అసలు. అది అనుకోకుండా ఫ్రైడే రోజు దొరికింది కళ్యాణం టికెట్ కూడా, అది కూడా చాలా హ్యాపీ.
ప్లీజ్ నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇదంతా తిరుమల టెంపుల్ వ్యూ అండి. ఎన్ని లైటింగ్స్ ఉన్నాయో కదా, చాలా అంటే చాలా లైటింగ్స్ ఉన్నాయి ఆ రోజు మొత్తం. ఆ రోజే కాదు, రోజు ఉన్నాయి. ఇదంతా టెంపుల్ అండి. పైకి వెళ్ళి దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టాము. తర్వాత బేడి ఆంజనేయ స్వామి పక్కనే ఉంటారండి, దర్శనం చేసుకోవచ్చు. గోవిందనామాలతో అసలు తిరుమల మొత్తం జనాలు క్రౌడ్ అయితే ఉంది. ఇదంతా తిరుమల అండి. తిరుమల పైన స్టెప్స్ మీద నుంచి తీశాను వీడియో. ప్లీజ్ నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you so much.